ఏందన్న ఇది రోజుకో కొత్త కొత్త కార్యక్రమాలతో జ జనాల్ని మీరు భయాందోళనకు గురి చేసినట్టుగా ఉన్నది. ఇప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీ అని ఏదో జేఏసీగా ఏర్పడది. అసలు జేఏసీ ఏర్పడవలసిన అవసరం మీకేమొచ్చింది? అంటే ఇన్ని రోజులు గుర్తుకు రాలేదా? ఇప్పుడు బీసీ వాదం అనేది బాగా వినబడుతున్నది. ఇప్పుడు వచ్చినప్పుడే మీరు బీసీకి కలుపుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? రాజధికారం కావాలంటారు
హండ్రెడ్ పర్సెంట్.
అయితే ఇంత ముందుకు దళితులకు రాజాధికారం కావాలి, మహారాజులు అనేది అది లేవనెత్తారు. మరి అది పక్క పోయినట్టేనా? అది ఐదు వేలు పెట్టారు, పదివేలు పెట్టారు, ఇట్లా ఏవో చేసుకుంటూ వస్తున్నారు.
అవును.
ఇప్పుడు ఇప్పుడు జేఏసీ ఏర్పడిన తర్వాత ఈ కార్యక్రమం రథయాత్ర పెట్టారు. దీంట్లో ఎంతమంది బీసీలు భాగస్వామి అవుతున్నారు అనుకుంటున్నారు? నమస్తే అండి, నేను మీ కేవి శంకర్ని. ఈరోజు ధర్మ సమాజ్ పార్టీ మంచి మంచి ఉన్నతమైన కార్యక్రమాలు చేసుకుంటూ జనాల్ని చైతన్యం పరుచుకుంటూ ముందుకెళ్తుంది అన్న విషయం అందరికీ తెలిసిందే, అది వాస్తవమే అనొచ్చు. కాకపోతే వీళ్ళు రోజుకో ప్రోగ్రామ్ చేసుకుంటూ ఇక జనాలు కొన్ని తిక్కమక్క చేసినట్టుగా ఉన్నట్టుగా అనిపిస్తుంటుంది. ఎందుకంటే ఇప్పుడు కొత్త కొత్తగా ఇప్పుడు జేఏసీ ఒకటి ఏర్పరిచారు. జేఏసీలో కూడా చాలామందికి చాలా రకాలుగా డౌట్లు ఉన్నాయి, కానీ ఏం చెప్పలేకపోతున్నారు. సోషల్ మీడియా మాత్రం మీరు చాలామంది కామెంట్ చేసుకుంటూ ఉన్నారు కాబట్టి అలాంటి కామెంట్ చేసే వాళ్ళకే మనం ఈరోజు రాష్ట్ర కార్యదర్శి Dharma Samaj Party అయినటువంటి మన దుర్గాప్రసాద్ గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే శంకర్ గారు.
బావురా?
అంత ఓకే.
ఎలా ఉందన్న ఉద్యమం?
చాలా గొప్పగా ఉంది. చాలా గొప్పగా కొత్త ప్రయాణానికి కూడా తెరలేపి తెలంగాణ వ్యాప్తంగా చాలా గొప్పగా ప్రయాణం చేయడానికి సిద్ధమవుతున్నాం.
ఏందన్న ఇది రోజుకో కొత్త కొత్త కార్యక్రమాలతో జ జనాల్ని మీరు భయాందోళనకు గురి చేసినట్టుగా ఉన్నది. ఇప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీ అని ఏదో జేఏసీగా ఏర్పడది. అసలు జేఏసీ ఏర్పడవలసిన అవసరం మీకేమొచ్చింది?
తెలంగాణ గడ్డ మీద ఓ జేఏసీ అనే ఒక పవిత్రమైన కార్యక్రమం, బడుగు బలహీన వర్గాల తొంభై శాతం పైబడి ఉన్న ప్రజలని రాజ్యాధికారం వైపు నడిపించడానికి ఏర్పడ్డ ఒక పవిత్రమైన కార్యక్రమం. ఇంతకుముందు జరిగిన జేఏసీ, ఇంతకుముందు జరిగిన తెలంగాణ ఉద్యమం, ఇంతకుముందు జరిగిన పోరాటం అంతా అగ్రకులాల రాజకీయ నాయకత్వం కోసం, అగ్రకులాల రాజ్య అధికారం కోసం. కానీ ఇప్పుడు ఏర్పడ్డది మన జేఏసీ అద్భుతమైన సభ బాగ్లింగంపల్లి సుందరయ్య కళాభవన్లో గొప్ప గొప్ప మేధావుల సమక్షంలో ఏర్పడ్డది. ఇది చాలా మందికి అర్థమయ్యింది. అర్థం కాని అర్థమైన కొంతమంది, ఓర్చుకోలేని కొంతమంది జనాలలో తికమక అనే సమస్య తప్ప చాలా క్లారిటీగా ఇన్నాళ్ళ తర్వాత ఇంత గొప్ప ఆశయాన్ని ఈ మొత్తం సబ్బండ వర్గాలను ఏకం చేసే ఒక అద్భుతమైన కార్యక్రమం గౌరవ విశారదన్ గారి నాయకత్వంలో అనేక ప్రజా సంఘాల, కుల సంఘాల పెద్దల, మేధోపరమైన BC ఎస్సీ ఎస్టీ మేధావులైనటువంటి వ్యక్తుల మధ్యలో అది ఆవిర్భవించబడ్డది. ఆ ప్రయాణమే నేడు కొనసాగబోతుంది.
అంటే ఇన్ని రోజులు గుర్తుకు రాలేదా? ఇప్పుడు బీసీ వాదం అనేది బాగా వినబడుతున్నది. ఇప్పుడు వచ్చినప్పుడే మీరు బీసీకి కలుపుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది?
అసలు బీసీ వాదాన్ని తెలంగాణ గడ్డ మీద కొంతకాలం క్రితం నుంచి సుమారు దాదాపు ఓ పదివేల కిలోమీటర్ల స్వరాజ్య పాదయాత్ర ప్రారంభ సభ నుంచి మొదలుకొని తెలంగాణ గడ్డ మీద బీసీ వాదాన్ని, బీసీ వాదం అంటే ఒక వాదం పేరే కాదది, బీసీలో ఉండబడే మొత్తం సమాజాన్ని, కులాలని ఆర్గనైజ్ చేస్తూ, అడ్రస్ చేస్తూ వాళ్ళ జీవన విధానం నుంచి మొదలుకుంటే సామాజిక నేపథ్యం, సాంస్కృతిక నేపథ్యం, ఆర్థిక నేపథ్యం, రాజకీయ నేపథ్యం, ఇన్ని నేపథ్యాలని తెలంగాణ గడ్డ మీద స్వరాజ్య పాదయాత్ర ద్వారా ప్రశ్నించి వాళ్ళని మేల్కొల్పిన వాదమే నేడు తెలంగాణ కాదు భారతదేశ సౌత్ ఇండియాలో బీసీలకు రావాల్సిన వాటా దక్కట్లేదు అని మా Dharma Samaj Party ఆనాడు దళిత శక్తి ప్రోగ్రాంగా తీసుకున్న ఒక మహాప్రయోగమే నేడు బీసీ వాదంగా సమాజం ముందు కనబడుతుంది. దానికి కారణం నిక్కచ్చిగా మా ప్రయాణము సామాజిక చైతన్యం, సామాజిక పరివర్తనలో భాగంగా జరిగింది అని మేము గర్వపడుతున్నాం.
ఇప్పుడు బీసీ వాకు రాజాధికారం కావాలంటారు
హండ్రెడ్ పర్సెంట్.
అయితే ఇంత ముందుకు దళితులకు రాజాధికారం కావాలి, మహారాజులు అనేది అది లేవనెత్తారు. మరి అది పక్క పోయినట్టేనా? అది
అణగారిన వర్గాలలో మనకు ఉన్నటువంటి భారతదేశ సోషల్ ఆర్డర్, భారతదేశ సామాజిక సమాన వ్యవస్థ కాదు, భారతదేశ సామాజిక అసమాన వ్యవస్థ. అసమాన వ్యవస్థలో చిట్ట చివరికి ఉన్న వాళ్ళు మాదిగలు, మాదిగేతరులు, చాలా మంది కులాలు ఉన్నాయి. వాళ్ళని చైతన్యం చేయడంలో వాళ్ళలో ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అక్కడి నుంచి సుపీరియారిటీ కాంప్లెక్స్ లోకి తీసుకురావడానికి, ఆత్మన్యూనతగా బతుకుతున్న సమాజాన్ని సుపీరియారిటీ కాంప్లెక్స్ లోకి ఉన్నతీకరించడానికి జరిగిందే ఆ మహారాజుల కాలనీ బోర్డులు కావచ్చు, మహారాజుల నామకరణం కావచ్చు, దానికోసం ఐదు వేల కిలోమీటర్ల పాదయాత్ర కావచ్చు. ఏది భారతదేశ కుల అసమాన వ్యవస్థలో మాదిగలు చిట్ట చివరిలో ఉన్నారు. వీళ్ళని ఒకనాడు అంటరాని వాళ్ళు కూడా అని సమాజం చూసింది. వాళ్ళని చైతన్యం చేస్తున్న క్రమంలో ఆ పని. నెక్స్ట్ దశ ఏంటి? బీసీలు మెజారిటీగా ఉన్నటువంటి యాభై రెండు శాతం పైబడ్డ మెజారిటీ వర్గాలకు అసలు సామాజిక చైతన్యం, రాజకీయ చైతన్యం, కొద్దిగా గొప్ప ఆర్థిక చైతన్యం ఉంటే ఉండొచ్చు, సాంస్కృతిక సామాజిక నేపథ్యంలో ఉన్న ఒక రుగ్మతల్ని పసిగట్టలేక, ఒకవేళ పసిగట్టినా వాళ్ళని జట్టుగట్టలేక ఎవరికి వాళ్ళు ఉన్న పార్టీలలో మమ అనుకుంటూ పోతూ మాకు రాజ్యం రావాలి అని అగ్రవర్ణ పార్టీలలో ఉంటున్న వాళ్ళని కూడా ఆలోచింపజేసే పని మేము తీసుకున్నాం. ఆ రకంగా తెలంగాణ గడ్డ మీద మహా చైతన్యానికి ఇప్పుడు నాంది పలికి ఉన్నది.
అంటే ఇప్పుడు కొత్త కోణంలో మీరు మళ్ళీ జేఏసీగా వచ్చినారు.
ఎస్, ఎందుకు ఈ జేఏసీ అంటే ఏ వర్గాలకు రాజ్యం కావాలి?
బీసీ వాళ్ళని కలుపుకుంటారు.
భారత రాజ్యాంగం చెప్పినట్టుగా మెజారిటీ ప్రజలు రాజ్యాధికారాన్ని పాలించాలి, మైనార్టీ అయిన అల్పసంఖ్యాకుల్ని అద్భుతంగా చూసుకోవాలి. డెమోక్రసీ మీనింగ్, భారత రాజ్యాంగం చెప్తున్న మీనింగ్. అందులో మెజారిటీ ప్రజలు బానిసలుగా చేతులు చాపి బతికే వాళ్ళుగా నిరంతరం ఈ తెలంగాణే కాదు ఈ కింది ప్రాంతం ఆంధ్రప్రదేశ్లో కూడా అట్నే ఉన్నది. ఈ వర్గాలను మరి చైతన్యం చేసి అధికారంలోకి తీసుకొస్తేనే కదా వీళ్ళ సమస్యలు పూర్తి స్థాయిలో మనం గుర్తించబడి అది మెల్లమెల్లగా మెల్లమెల్లగా వీళ్ళకి రాజ్యం సొంతమైన తర్వాత వీళ్ళకి కావాల్సిన అవసరాలను తీర్చుకుంటూ ఈ దేశాన్ని కావచ్చు, ఈ తెలంగాణ కావచ్చు బాగు చేసుకోవడానికి బీసీ వాదం అనేది ఒకటే కాదు, BC, SC, ఎస్టీ, ఆదివాసులైనా, గిరిజనులైనా, లంబాడీలైనా వీళ్ళందరూ వెనకకు నెట్టేయబడ్డవాళ్ళు. కాబట్టి వీళ్ళందరినీ ఏకం చేయడంలో ఖచ్చితంగా తెలంగాణ గడ్డ మీద అగ్రకులాలు చాలా మేధోపరమైన నాయకులుగా కనుసైగలతోటి ఒకటయ్యే, అమెరికాలో ఉన్న ఎక్కడో మారుమూల గ్రామంలో ఉన్న రెడ్డిలందరూ కనుసైగలతోటి ఏకమవుతారు. ఫోన్లు కూడా చేసుకోని అవసరం లేదు. కనుసైగ చేస్తే అది కంటిన్యూటీలో పోయి రెడ్డి వర్గం కావచ్చు, వెలమ వర్గం కావచ్చు, కమ్మ వర్గం వాళ్ళు అప్రమత్తం అవుతారు. వాళ్ళకి అంత చైతన్యం ఉంది. మా వాళ్ళు ఎదురెదురు పడి చెప్పుకున్నా, గంటలతో పడి చెప్పుకున్నా ఏకంగా లేని పరిస్థితి. కాబట్టి ఖచ్చితంగా పూలే చెప్పినట్టుగా, అంబేద్కర్ గారు కోరుకున్నట్టుగా, కాన్షీరామ్ గారు చేసి నిరూపించినట్టుగా ఈ తెలంగాణ గడ్డ మీద మెజారిటీ కులాలకు రాజ్యం కావాలి. కాబట్టి దీన్ని మేధోపరమైన వ్యక్తులను అందరినీ యాక్సెప్టెన్స్ లోకి తెచ్చుకొని ఒక పవిత్రమైన ఉద్యమ ప్రోగ్రామ్ గా తెలంగాణ గడ్డ మీద BC ఎస్సీ ఎస్టీ జేఏసీగా పురుడు పోసుకున్నది. ఆ ప్రయాణం రేపు ఏప్రిల్ పద్నాలుగు నుంచి అద్భుతంగా తెలంగాణ గడ్డ మీద జరగబోతున్నది.
మరి డెమోక్రసీ అనేది ఇన్ని రోజులు మీకు గుర్తుకు రాలేదా? ఓన్లీ ఓన్లీ ఎస్సీ అన్నట్టుగా, ఎస్టీ అన్నట్టుగా వాళ్ళని కలుపుకుని పోయినట్టు ఎక్కువ మనకే పడ్డాయి. మనకు రాజాధికారం మనకే కావాలనేది మీరు వాదన బాగా వినిపించారు. మరి ఇప్పుడు డెమోక్రసీ అంటారు, మరి అప్పుడు ఏమై అప్పుడు ఏమైపోయింది?
అప్పుడు కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలందరినీ ఇన్వాల్వ్ చేసుకొని ప్రజాస్వామ్య మీనింగ్ ఏంటి అని చెప్పుకున్నప్పుడు ఏ ప్రజల చేతనైతే రాయబడ్డా, ఏ ప్రజల చేత ఏర్పడ్డా, ఏ ప్రజల కోసం కాబడ్డా ప్రభుత్వమే వాళ్ళ సొంతమై ఉండాలి. కాబట్టి ప్రజాస్వామ్యబద్ధంగా అందరినీ కలుపుకునే క్రమంలో మొదటి ఇంతకుముందు చెప్పిన కదా, దూరానికి విసిరేయబడ్డ కమ్యూనిటీలని ఆర్గనైజ్ చేసుకొని ఆ తర్వాత బీసీ సబ్బండ వర్గాల్ని మళ్ళీ ఏకం చేయడానికి తీసుకుపోతున్నటువంటి ప్రయాణమే ఇప్పుడు మా ముందున్నటువంటి ఆ కర్తవ్యంగా ముందుకు తీసుకెళ్తున్నాం. కాబట్టి ప్రజాస్వామ్యం ఆనాడు మాకు గుర్తుంది, ఈనాడు ఇంకా గుర్తెరిగి పనిలోకి వెళ్తున్నాం.
అయితే కమ్యూనిస్ట్ వాదం అంటే మన దేశం మొత్తంలో ఉన్నది.
వాళ్ళే ఏం చేయలేకపోయారు. ఇప్పుడు కమ్యూనిస్ట్ వాదం ఎక్కడ ఉన్నది కూడా సరిగా అవ్వదు, ఉన్నది ఉంటే ఉండొచ్చు, ఒక్కో దగ్గర లేకపోవచ్చు. వాళ్ళే సాధించలేనిది ఇప్పుడు మీ వర్గాల కోసము మీరు న్యాయం చేయగలుగుతారు అనుకుంటున్నారు?
కమ్యూనిస్టు వాదం అనేది అగ్రకులాల వాదం. చెప్పుకోవడానికి పేదల పార్టీగా, పేదల కోసమే కమ్యూనిజం లాగా చెప్పుకుంటారు కింద. ఏది రాజకీయ అక్షరాస్యత, సామాజిక చైతన్యం లేని సమాజాలను పట్టుకొని కమ్యూనిస్టులు అంటే పేదల పార్టీ, పేద వర్గాల కోసమే పుట్టిన పార్టీగా చెప్పుకుంటారు. కానీ కమ్యూనిస్టులను లీడ్ తీసుకుంటుంది భారతదేశం నుంచి, అంటే సెంట్రల్ నుంచి మొదలుకుంటే గ్రామం దాకా అగ్రకులాల నాయకత్వం. కాబట్టి దానికి ఒక సిద్ధాంతము, పరిపక్వత, క్లియర్ గా దాన్ని తీసుకుపోయే పద్ధతి. కింది వర్గాల చేతుల్లో కమ్యూనిజం కనుక ఉండి ఉంటేనేమో అది సఫలీకృతం అయ్యేది, పై వర్గాలతోటి. అందుకని ప్రతి రాజకీయ పొత్తు ప్రతి సందర్భంలో పేద వర్గాల కోసం అనే కమ్యూనిస్టు పార్టీ ఆయా సందర్భానికి ఏ పార్టీలతో పొత్తు పెట్టుకుంటాయి ఇక్కడే తెలిసిపోయింది వాళ్ళు ఎవరు సొంతం అనేది. కాబట్టి కమ్యూనిజం అనేది తెలంగాణ గడ్డ మీద కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, భారతదేశంలో కావచ్చు, దాదాపు అది వెనకబడిపోతున్నటువంటి వాదమే. కానీ అక్కడ జరిగినటువంటి చైనా, రష్యాలో ఉన్నటువంటి కమ్యూనిజానికి సంబంధించిన ప్రాక్టీసు, ఆ దాని పనితీరు, దాని విలువలు, దాని కొనసాగింపు వేరు. భారతదేశానికి వచ్చేసరికి ఏ పై వర్గం అయితే ఉందో ఆ పై వర్గమే బీజేపీలో ఉంటది, కమ్యూనిజంలో ఉంటది, ఆ తర్వాత కాంగ్రెస్ లో ఉంటది. కాబట్టి వాళ్ళు కింది వర్గాల్ని చైతన్యం చేయడంలో విఫలమయ్యారు. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టుగా, పూలే చెప్పినట్టుగా, కాన్షీరామ్ చూపించినట్టుగా ఈ వర్గాలను మొత్తం ఏకం చేసే పని ఈ వర్గాల నుంచే లీడర్షిప్ రావాలి. ఎందుకు? ఎవరి మీద యుద్ధం చేయాలి వీళ్ళు? ఎవరైతే తప్పుడు విధానాలతోటి మభ్యపెట్టే రాజకీయాలు చేస్తారో, ప్రజల్ని మరింత అజ్ఞానంలో ఉంచుతారో వాళ్ళని తిప్పి దెబ్బ కొట్టడానికి ఈ కింది వర్గాల నుంచే మేధోపరమైన వర్గంగా మారి యుద్ధం చేయాలి. కాబట్టి ఈ వర్గం నుంచే నాయకత్వాన్ని పెంచే ఒక నూతనం ఏం కాదు, ఆల్రెడీ కాన్షీరామ్ గారు నిరూపించింది. మిగతా రాష్ట్రాలలో బీసీల రాజ్యాలు ఉన్నాయి, వాళ్ళు ప్రభుత్వాలుగా మారారు. ఇక్కడే తెలంగాణలో ఏంటంటే బాగా ఎమోషనల్ గా ఉంటారు ఎక్కువ జనాలు, ఏదొచ్చినా మనదే అంటారు. అయిపోయిన తర్వాత సినిమా అంతా చూసిన తర్వాత అరే ఇది మనది కాదా, మోసం జరిగింది అని అంటారు. కాబట్టి నిక్కచ్చిగా ప్రణాళికబద్ధంగా లక్ష్యం చేరే వరకు తీసుకుపోయే ఒక ప్రయాణం ఇంతవరకు రాలేదు. కాబట్టి మా ప్రయత్నం ఆ ప్రయత్నంలో ఉన్నాం.
అన్ని పార్టీల్లో బీసీ వాళ్ళు ఒక మంచి స్థాయిలో స్థిరపడరు, నాటకపోయారు అనుకోవచ్చు, ఏదైనా కావచ్చు. వాళ్ళని వాళ్ళని మార్చి మనం ఏకం చేసేంత ప్రయత్నం చేయగలుగుతారా?
ఇక్కడ ఒకటి శంకర్ గారు, మనం కరెక్ట్గా పార్టీల పని విధానాన్ని, ఆ పార్టీలలో చేరిన మీరన్న బీసీ వర్గం స్థిరపడ్డరు అనే మాటకి ఎంత శాతం స్థిరపడ్డరు?
రాజకీయంగా
రాజకీయంగా ఎంతమంది స్థిరపడ్డరు, ఆర్థికంగా ఎంతమంది స్థిరపడుతున్నారు అని అన్నప్పుడు ఒక రెండు మూడు శాతం గనకనే మొదటి స్థాయిలో ఉన్న కొన్ని కులాలలో కొద్దిగా అవేర్నెస్ గా ఉండి ఆ అగ్రకుల సంబంధాలలో పెరిగి పెద్దయిన వాళ్ళు కాబట్టి వాళ్ళకు ఒక అవకాశాలు వచ్చి ఉండొచ్చు కాక, కానీ పర్సంటేజ్ చాలా తక్కువ. మెజారిటీ బీసీలు దాదాపు వందలో తొంభై ఆరు తొంభై ఏడు శాతం దాకా బీసీలలో రాజకీయ చైతన్యం జీరో ఉంది కాబట్టి వాళ్ళ రాజకీయాలు వాళ్ళు సొంతంగా చేయలేకపోతున్నారు అనేది కనబడుతున్నది. ఇది మనం చేసే కామెంట్ కాదు, మనం అంటున్నది కాదు. ఏ ఉద్యమాలు మొదలైనా బీసీలలో ఎంత స్థాయికి తీసుకుపోయినా దానిపైన ఎజెండా మళ్ళీ అగ్రకులాల ఎజెండా.
అందరు వీళ్ళు తెలుసుగా బీసీ వాళ్ళకి.
అది తెలిసినప్పటికీ ప్రత్యామ్నాయ యుద్ధాన్ని బెర్రగేసి ఆట ఆడుకునే స్థాయి దాకా తీసుకుపోలేకపోతున్నారు కాబట్టి ఆ పై వర్గానికి భయం లేకుండా పోయింది. ఇప్పుడు వచ్చింది సరైన వేదిక. ఇప్పుడు వచ్చిన జేఏసీ కావచ్చు, సంయుక్తంగా కలిపి నడిపిస్తున్న Dharma Samaj Party కావచ్చు, సరైన వాళ్ళు వచ్చారు సరైన టైంకి. ఇకనైనా ఈ వేదికని మనం అద్భుతంగా తయారు చేసుకోవాలనే ఒక పిలుపుతోటి ఆ ప్రయాణం జరగబోతుంది తెలంగాణ గడ్డ మీద.
ఒక్కటండి, మనలో మన మాట అనుకుందాం, ఆర్థికంగా లేనివాడు రాజకీయంగా ఎదగగలుగుతారంటారా?
అసలు ఆర్థికం అనేది ఆయా సందర్భానికి ప్రచారానికి సంబంధించిందే.
ఇప్పుడు మా
ఆర్థికం
ఏ కోణం ఏ కోణంలో పోతున్నాయో రాజకీయాలు మనకు తెలుసు.
అది అదే ఇప్పుడు రాజకీయాలని అందనంత ఎత్తుకు ఎందుకు తీసుకుపోతురు అంటే ఎప్పటికీ ఈ అగ్రకులాల ఆధిపత్యం చేతుల్లోనే రాజకీయాలు ఉండాలి కాబట్టి.
ఏ కోణంలో పోతున్నాయో.
ఉదాహరణకు ఒక నియోజకవర్గానికి పోతే యాభై కోట్లు, వంద కోట్లు, వందల కోట్లు ఖర్చు పెట్టేదాకా తీసుకుపోతురు అంటే ఈ కింది వర్గాలని ఆర్థికంగా అందుకోలేకుండా అంత తేడా తీసుకురావడానికి ప్రణాళికతోటి పోతున్నారు.
పోతురు.
అయితే ఇక్కడ మనం చేయాల్సింది ఏంటి? ప్రజల కన్నీళ్ళని కష్టాలని నిజంగా చూసి గ్రౌండ్లో చూసి ఆ విలువలు ఆ వ్యవస్థను మార్చడానికి ఏ సిద్ధాంత పునాదిగా పనిచేయాలో ఆ సిద్ధాంతాన్ని వాళ్ళకి తెలియజెప్పి ఎవరి ద్వారానైతే ఈ ఈ సమాజంలో ఈ మాత్రమైన గౌరవంగా బతుకుతున్నామో ఆ మహనీయుల త్యాగాల గురించి నేర్పించి నిజంగా రాజకీయ వ్యవస్థని ప్రక్షాళన చేసేది ఎవరు, రాజకీయాలని భ్రష్టు పట్టిస్తుంది ఎవరు అని ఈ రెండింటిని వేరే చూపిస్తే ప్రజలు సంబంధం లేకుండా డబ్బుతో మందుతో సంబంధం లేకుండా ఓట్లేస్తారు. ఆల్రెడీ ధర్మ సమాజ్ పార్టీకి ఓట్లు వేయడం ప్రారంభమైంది. అది కొద్ది శాతమే కావచ్చు, కానీ ఈ ప్రయోగం ఇంకా పెరిగి పెద్ద అయితే అది ఎక్కువ శాతంలో కూడా. ఇలా మొత్తం తొంభై మూడు శాతం ప్రజల్ని, తొంభై శాతం మెజార్టీ ప్రజల్ని ఆర్గనైజ్ చేయడానికి పోతున్నాం. డబ్బుతోటి మందుతోటి రాజకీయాలు చేయడం నీచమైన పని. అసలైన పని ఏంటి? ప్రజల్ని క్షేమంగా వాళ్ళ ఆలోచనకు తగ్గట్టుగా ప్రణాళికలతోటి ఉచితాలతోటి సంబంధం లేకుండా మౌలిక అంశాలు పట్టుకొని మౌలిక సదుపాయాలను కల్పించడానికి వస్తున్న వేదిక నూతన వరవడితో వస్తున్న ఆలోచనని స్వీకరించడానికి తెలంగాణ గడ్డ ముస్తాబు కాబోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
మొత్తం మీద ఏకమయ్యే ఒక తాటికి వస్తారని నమ్మకం అయితే మీకు ఉందంటారా?
అదే నమ్మకమే జీవితం, నమ్మకమే జీవితం, దానికోసం సాధన చేయడం.
అబద్ధాన్ని మోసుక తిరుగుతూ అందాల భవనాలు కట్టుకుంటా రాజకీయాలు చలామణి వాళ్ళు చేయొచ్చు, నిజమనే దాంతో రాజ్యాన్ని ఎందుకు కట్టకూడదు అనే ఒక పెద్ద ప్రయోగమే తెలంగాణ గడ్డ మీద జరగబోతుంది. ఇది భారతదేశం అంతా ఇటు చూసి ప్రపంచం కూడా కావాల్సిన చోట నేర్చుకోవడానికి తెలంగాణ కేంద్రం కాబోతుంది. ఈ BC SC ST JAC ఇంకా మరికొన్ని వేదికలతో కలుపుకొని Dharma Samaj Party నాయకత్వంతో అనేక మార్పులు తెలంగాణ గడ్డ మీద తీసుకురాబోతుంది.
లక్ష కిలోమీటర్లు అనేది మీరు పెట్టారు, పాదయాత్ర పెట్టారు, రథయాత్ర ఇంత ముందుకేమో ఐదు వేలు పెట్టారు, పదివేలు పెట్టారు, ఇట్లా ఏవో చేసుకుంటూ వస్తున్నారు.
రథయాత్ర, రథయాత్ర రథయాత్ర. అవును.
ఇప్పుడు ఇప్పుడు జేఏసీ ఏర్పడిన తర్వాత ఈ కార్యక్రమం రథయాత్ర పెట్టారు. దీంట్లో ఎంతమంది బీసీలు భాగస్వామి అవుతున్నారు అనుకుంటున్నారు?
ఏది జేఏసీ తర్వాత మీరు అన్నట్టుగా ఒకనాడు ఐదు వేల కిలోమీటర్లు పదివేల కిలోమీటర్ల పాదయాత్రతో చాలా మార్పు జరిగి ఉన్నది. ఆలోచన లేని ప్రజల్ని ఒక ఆశయం వైపు నడిపించడంలో పదిహేను వేల కిలోమీటర్ల పాదయాత్ర ద్వారా ఒక సుదీర్ఘ లక్ష్యాన్ని ఒక సుదీర్ఘ లక్ష్యాన్ని అంబేద్కర్ ఆశయాన్ని, పూలే చెప్పిన పద్ధతిని, కాన్సీరామ్ చేసి నిరూపించిన వాదాన్ని ప్రజల్లోకి తీసుకుపోగలిగిన చైతన్యం వచ్చింది. ఏయో కొన్ని వర్గాలు అడాప్ట్ చేసుకొని రాజకీయాలను కావచ్చు, సామాజిక పరివర్తన కావచ్చు, తప్పకుండా తెచ్చుకొని తీరాలే మన వర్గాల కోసం అని వచ్చింది. దాని కొనసాగింపుగానే జేఏసీ ఎందుకు ఫామ్ అయింది? రాజ్యం లేక ఎవరు బాధపడుతున్నారు? ఏ ప్రజలకు రాజ్యాధికారం కావాలి? అసలు రాజ్యంపై అధికారము తక్కువ పర్సెంటేజ్ ఉన్న అగ్రకులాలకే ఉండడం వల్ల ఎక్కువ లాభపడుతుంది వాళ్ళే కాబట్టి, ఎక్కువ లాభపడుతూ మెజార్టీ ప్రజలకు లాస్ట్కు వాళ్ళ జీవన విధానం ఛిద్రమైపోతుంటే కూడా వాళ్ళలో మార్పు వస్తలేదు. కాబట్టి ఈ బీసీ వర్గాలను ఏకం చేసే బాధ్యత, ఆ గురుతర బాధ్యత మేధోపరమైన వ్యక్తుల్ని కలుపుకొని జేఏసీని ఫామ్ చేయడం మొన్న జరిగిన సభ ద్వారా, ఆ సభ నుంచి మొదలుకొని తెలంగాణ అంతా అద్భుతంగా అనేక సమాజాలు, అన్ని వర్గాల సబ్బండ వర్గాల ప్రజలు ఏకమవ్వడానికి సిద్ధం కాబోతుంది. దానికి తేదీనే ఏప్రిల్ పద్నాలుగు ఆదిలాబాద్ లో ప్రారంభ సభతోటి మనం చూడబోతున్నాం.
అయితే లక్ష కిలోమీటర్లు మా భూమి రథయాత్ర పెట్టారు.
రథయాత్ర కార్లు కావాలి.
దీనికి పదివేల కార్లు కావాలంటారు. ఈ అన్నిటికీ ఎంత ఖర్చు అవుతుందో మామూలుగా అందరూ ఊహించగలుగుతారు.
అవును.
ఇదంతటికీ వెనుకంగా ఎవరో ఒక్కరు ఉన్నారు, నడిపిస్తున్నారు ఇంత పెద్ద ప్రోగ్రామ్ అని చేయడానికి అని అపోహలు ఉన్నాయి. దానికి మీ సమాధానం?
మీరన్న ఆ ప్రశ్నకి మా సమాధానం, మా వెనక ఉన్నది బలము, బలమైన వర్గము, బంధుత్వము, సమాజము. తొంభై మూడు శాతం ప్రజలు మా వెనక ఉండి నడిపిస్తున్నారు.
సుదీర్ఘ పాదయాత్రలు కూడా అయ్యే ప్రజలు నడిపించారు, అదే వర్గం నడిపించింది. అందులో మేధావులు, విద్యార్థులు, యువకులు, ఉద్యోగులు, ఇది నిజం కదా, ఈ నిజాన్ని బతికించాలి కదా అని చెప్పి ఆ రోజు వాళ్ళే నడిపించారు. రేపు పదివేల కార్లు రావడానికి ఎవరికి వాళ్ళు గ్రామాల వారీగా తరలించే కార్లని ఆదిలాబాద్ అనే దూరాన్ని లెక్క చేయకుండా తలా ఇంత వేసుకొని సహకరించే వ్యక్తుల్ని దగ్గర వనరులు సహకరించుకొని సేకరించుకొని పదివేల కార్లు తీసుకురావడానికి సిద్ధపడుతున్నారు. ఆశయం ఎవరిది, జెండా ఎవరిది, ఎజెండా ఎవరిది? ఇదే ప్రజల కోసం రాజ్యాధికారం అనే ఆశయం, ఇదే ప్రజల కోసం జెండా, ఆ ప్రజలందరినీ ఏకం చేయడానికి జేఏసీ వేదికగా. కాబట్టి మా వెనక ఇంకోడు నడిపిస్తాడు. మా వెనక అగ్రకులాల రాజకీయ నాయకత్వం ఉండదు కాక ఉండదు. ఒకవేళ ఎప్పుడు ఉంటది, కలిసొచ్చే అగ్రకుల ప్రజాస్వామ్యవాదులు ఎప్పుడు వస్తారు అని అంటే, మేము నిలబడగలిగినాం, అమ్ముడు పోలేదు వీళ్ళు, వీళ్ళ రాజ్యాధికారం వీళ్ళకి ఇవ్వాల్సిందే, పాపం ఇంతకాలం మేము అన్యాయం చేసినాం కదా అనుకొని పరివర్తన చెంది వచ్చే రోజు వాళ్ళని మేము స్నేహంగా చూస్తాం. ఇప్పుడు మా వర్గం, మా వెనక ఉన్నదంతా మా ప్రజలు, మా నమ్మకమైన సిద్ధాంతం, మేం చేయగలమనే ఒక సంకల్పంతో ఇది జరగబోతుంది. ఎంతమంది ఎన్ని రకాలుగా అనుకున్నా మేము పట్టించుకోలేము. ఎందుకు? మేము ఈ పని పట్టుకున్నాం, అసలైన పని పట్టుకున్నాం కాబట్టి. అక్కడో ఇక్కడో అవగాహన లేని వ్యక్తులు మాట్లాడుకుంటే మాకేం సంబంధం అది? అలాంటి దానికి మేము ఛాన్స్ ఇయ్యం, మా లక్ష్యాన్ని మేము వదులుకోం.
బహిరంగ సభలంటేనే, మీటింగ్ రావాలంటేనే ప్రతి ఒక్కరు మేధావులు అయిపోయారు, తెలియగలరు, ఏదో ఒకటి సాధించుకుంటూ వస్తారు. సొంత డబ్బులతో పెడతారు అన్నది అది ఎంతవరకు నమ్మాలి?
అదే మార్పు తెలంగాణ గడ్డ మీద, అదే పెద్ద మార్పు. సాగర్ ఉప ఎన్నిక దగ్గర నుంచి మొదలుకుంటే, మునుగోడు ఉప ఎన్నిక దగ్గర నుంచి మొదలుకుంటే, మొన్న జరిగిన అన్ని సార్వత్రిక ఎన్నికలలో మేము పెట్టిన నాయకుల్ని ఏ ఒక్కరి దగ్గర డబ్బులు సేకరించకుండా తమ తమ కులాలలోనే తమ తమ వర్గంలోనే ఆ మాత్రం సహకరించే వ్యక్తులతోటి, ఆ మాత్రం చిన్న చిన్న వనరులతోటి పెద్ద ప్రయోగాలు చేసినాం. ఒకానొక దశలో నాగార్జున సాగర్ ఉప ఎన్నికలో భయపడిపోయారు, పోతున్న వీళ్ళకు దాదాపు పది పన్నెండు పదిహేను వేల ఓట్లు పోతున్నాయని. అంటే వాదానికి ఉన్న బలం, మా బలం అంతా నిజాయితీ. అప్పుడు మూడు వేల ఓట్లు వచ్చినాయి.
మూడు వేలు.
డబ్బుకు, సారకు, మందుకు ఏదానికి అవకాశం లేకుండా మేము నిజాయితీగా పోయి క్యాడర్ అంతా పనిచేసుకుంటే మూడు వేల ఓట్లు వచ్చినాయి. అదే మునుగోడు ఉప ఎన్నికల్లో మా వాదంతో ఆనాడు ఉప ఎన్నిక తీసుకొచ్చిన ఆనాటి ఆ రాజీనామా చేసిన ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయన ఇప్పుడు ఎమ్మెల్యే, ఆయన ఓడిపోయిండు మా మా దాంతో, మా వాదంతో. వాదానికి ఉన్న బలం అంతది. వాదాన్ని ప్రయోగాత్మకంగా ప్రణాళికబద్ధంగా క్షేత్రంలో ఇప్పటిదాకా ఎవరు ప్రయోగం చేయలేదు కాబట్టే అందరికి అపోహ, డబ్బులు లేని రాజకీయాలు ఎట్లా చేస్తారు, నిలబడతారా, మేధావులు ఇట్లా కదిలొస్తారా, అసలు వీళ్ళకు సంఘీభావం కుదురుతుందా అనుకో. నువ్వు పెట్టుకున్న నమ్మకం మీద గట్టిగా పనిచేస్తే ఖచ్చితమైన రిజల్ట్స్ వస్తాయి, సాధించి చూపించరు కాబట్టి తెలంగాణ గడ్డలో కూడా సాధ్యమని ఆ నమ్మకంతో మేము.
సరే, ఓకే అండి, చాలా సంతోషం.
మీ యొక్క జేఏసీ కూడా సక్సెస్ కావాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఓకే అన్న, మాకు thank you, నమస్తే.
Thank you Shankar గారు, thank you.